Komatireddy Rajagopal Reddy మంత్రి పదవి లేదు, కానీ మంత్రుల కంటే ఎక్కువ హడావిడి. అధికార పార్టీ ఎమ్మెల్యే, కానీ నోరు తెరిస్తే ప్రతిపక్ష నేతలాగా ప్రభుత్వంపై, సీఎంపై విమర్శలు. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతూ ప్రతిరోజు మీడియా అటెన్షన్, సొంత పార్టీలో టెన్షన్ క్రియేట్ చేస్తున్న పాలిటీషియన్.
ఆయనో అటెన్షన్ గ్రాబర్, ఆయనో న్యూస్ మేకర్, ఆయనే న్యూస్ బ్రేకర్. ఆయన మాటల్లో సంచలనం, ఆయన ఏం చేసినా హల్చల్. He is none other than Komatireddy Rajagopal Reddy. Yes, Komatireddy Rajagopal Reddy. 119 మంది ఎమ్మెల్యేల్లో ఆయన ఒకరు. అది జస్ట్ మునుగోడుకి. మంత్రి పదవి లేదని మనస్తాపం చెందిన, మంత్రి పదవి కోసం నానా ప్రయత్నాలు చేసినా దక్కింది లేదు, వచ్చింది లేదు. కానీ మంత్రుల కంటే ఆయన ఉనికే మీడియాలో ఎక్కువగా కనిపిస్తోంది. పదవిలో ఉన్న వాళ్ల కంటే ఆయన చేస్తున్న హడావిడి హల్చలే న్యూస్ క్రియేట్ చేస్తోంది. తాజాగా ఏపీకి భారీ కాన్వాయ్తో వెళ్తూ హల్చల్ చేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. జగన్ను కలవబోతున్నారని, అందుకే కార్యకర్తలతో కలిసి 70 కార్లలో వెళ్తున్నారని ప్రచారం జరిగింది. కాంగ్రెస్ కు రాజీనామా చేస్తారని పొలిటికల్ సర్కిల్లో కూడా హాట్ టాపిక్ అయింది. ఈ ప్రచారం ఎవరు మొదలు పెట్టారో, ఎలా వైరల్ అయిందో గాని ఆయన మాత్రం తానెవ్వరినీ కలవడం లేదని, పార్టీ మారుతున్నట్టు తనపై దుష్ప్రచారం జరుగుతుందన్నారు రాజగోపాల్ రెడ్డి. మరీ 70 కార్లలో ఎందుకు రెడ్డి అంటూ స్టిల్ క్వశ్చన్లు చేస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు.
లేనిపోనిగా నేను పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు, ఇంకో దగ్గరనైతే చూసిన కథనం కొత్త పార్టీ పెడుతున్నట్టు, ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దయచేసి నమ్మొద్దు.
ఇక నిన్న గన్ పార్క్ లో కూడా అంతే. మంత్రులు ప్రభుత్వ పెద్దల కంటే ఎక్కువే హడావిడి చేశారు రాజగోపాల్ రెడ్డి. అమరులకు నివాళులర్పించి నిరుద్యోగులకు తాను అండగా ఉంటా అన్నారు. పార్టీ మారే ఉద్దేశం లేని ఆయన అధికార పక్షంలో ఉండి మరీ ప్రభుత్వం మాటిచ్చినట్టుగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 ఎగ్జామ్స్ లో ఏ అవకతవకలు లేవని ప్రభుత్వం మొత్తుకుంటున్నా అంతా పారదర్శకంగా వ్యవహరించాలన్నారు రాజగోపాల్.
అందులో జరిగిన అవకతవకల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎవరికైతే అన్యాయం జరిగిందో నిరుద్యోగ యువతకు గ్రూప్ 1 సర్వీస్లో
GO 29.
తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా.
అంతకుముందు RRR రైతుల విషయంలోనూ ప్రతిపక్షం కంటే ఎక్కువే స్పందించారు రాజగోపాల్. రైతులకు ప్రభుత్వం అన్యాయం చేయొద్దని, అవసరమైతే తానే రైతుల పక్షాన పోరాడతా అన్నారు. అంతేకాదు, అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలేమో అంటూ హాట్ కమెంట్స్ చేసి వార్తల్లో నిలిచారాయన.
మీరేదో లాలూచి పడి ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకేదో పదవి ఇస్తే నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటా, మా రైతులకు అన్యాయం అయిందే,
నీ పదవి వద్దు నాకు, నాకేమొద్దు, నీ పైసలు వద్దు, పదవి వద్దు.
ఈ ఏడాది జూన్లో మంత్రివర్గ విస్తరణ తర్వాత భంగపడ్డారు రాజగోపాల్. ఆ తర్వాత ప్లస్ వాల్యూమ్ బటన్ నొక్కుతూ వచ్చారు. ఆ తర్వాత స్వరం పెరిగింది, మాటల్లో వాడి పెరిగింది, చేతుల్లో వేడి పెరిగింది. మోసం చేశారని, మోసపోయానని ఆయన మునుగోడు కోసం పోరాడతానని చెప్పుకొచ్చారు. అది మొదలు సమయం ఎప్పుడైనా, సందర్భం ఏదైనా సీఎం రేవంత్ ను, ప్రభుత్వాన్ని కార్నర్ చేసేలా వ్యవహరిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి.